అందరికీ నమస్కారం. patriji ధ్యాన మహాయాగం ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో patriji ధ్యాన మహాయాగం కైలాసపూర్లో ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంది. సో దీని గురించి తెలియజేయడానికి సీనియర్ పిరమిడ్ మాస్టర్ మీర్పేట నుండి ఉషాదేవి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
నా పేరు ఉషాదేవి అండి, మీర్పేట నుంచి వచ్చాను. టూ థౌజండ్ ఎయిట్లో నేను డిఫెన్స్ ల్యాబ్స్లో చేసేదాన్ని. అక్కడ ఒక మేడం, స్వర్ణకుమారి మేడము, ఆమె ద్వారా నేను ధ్యానంలోకి వచ్చాను. టూ థౌజండ్ నైన్లో శ్రీశైలం ధ్యాన మహాయజ్ఞం, అమరావతి ధ్యాన మహాయజ్ఞానికి అటెండ్ అయ్యాను. అక్కడికి వెళ్ళినప్పుడు నాకు పిరు అంటే సారు ఒక దీంతో నేను పిరమిడ్ కట్టాలని సంకల్పించుకున్నాను. అప్పుడు అంటే చాలా చిన్నది అన్నా కట్టుకోవాలి అంటే అప్పుడే మేము ఇల్లు కట్టి కొంచెం ఇదిగా ఉంది, మనీ ప్రాబ్లం ఉంటే పిరమిడ్ కట్టాలంటే చాలా అవుతుందని కొంచెం ఆలోచించాను. కానీ సంకల్పం అండి, నేను అనుకున్నాను జనవరిలో వచ్చి మళ్ళీ మార్చి వరకల్లా పిరమిడ్ కట్టేసాము. టెన్ బై టెన్ పిరమిడ్ మా ఇంటి మీద కట్టించాము. దాని తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చినాక ఆ క్లాసెస్ అవి కండక్ట్ చేస్తూ ఆ మార్గంలో నన్ను గురువుగారు నడిపిస్తున్నారు ఇప్పటికి కూడాను. దానికి
సో ధ్యానం నేర్చుకున్నారు, శాకాహారి అయ్యారు.
అయ్యాను మేడం, శాకాహారి అయ్యాను. అంటే ఈ ధ్యానంలోకి నేను ఏదో అనారోగ్యం ఉండి నేను అది దేనికోసం రాలేదు మేడం. ఏదో జ్ఞానం అనేది ఏంటో అసలు తెలుసుకోవాలి అన్న దీంతో వచ్చాను. వచ్చిన తర్వాత అంటే కొన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. కానీ దాని మీద నమ్మకం నాకు ధ్యానంతో అనారోగ్యాన్ని దానంతట అవే వెళ్ళిపోయినాయి అనమాట. హార్ట్ ప్రాబ్లం వచ్చింది, మైగ్రేన్ వచ్చింది, ఉన్నాయి అనమాట. అవన్నీ కూడా తగ్గిపోయి అవన్నీ ఎలా పోయినాయో కూడా నాకు తెలియదు.
అవన్నీ తగ్గడానికి మీరు ఎన్ని గంటలు సాధన చేసేవాళ్ళు?
ఫస్ట్ బాగా ఎక్కువ చేసేవాళ్ళం మేడం. పౌర్ణమి ధ్యానాలు నైట్ అంతా చేసేవాళ్ళమి. పౌర్ణమి ధ్యానం క్లాసెస్ పెట్టేవాళ్ళమి, అందరూ వచ్చేవాళ్ళు. నైట్ టైమ్స్ వచ్చి అందరూ సామూహికంగా ధ్యానం చేస్తాం. సామూహిక ధ్యానంలో ఎంతో ఎనర్జీ ఉందని తెలుసుకున్నాము. అందువల్ల ఒక అప్పుడు త్రీ అవర్స్ మినిమం మేడం. ఇంకా తర్వాత నా వీలుని బట్టి అట్లా ఫార్టీ మెంబర్స్ ఫార్టీ డేస్ ఇట్లా కంటిన్యూగా early morning four to five thirty వరకు మెడిటేషన్ చేసేవాళ్ళం అందరం పిరమిడ్లో కూర్చొని. పిరమిడ్ కట్టిన తర్వాత తర్వాత ఆఫీస్కి వెళ్ళేవాళ్ళము. అలాగా చాలా చేసేవాళ్ళం అండి. ఒక్కొక్కసారి సిక్స్ అవర్స్ కూడా చేసాము. ఒకరింట్లో క్లాసెస్ పెట్టినప్పుడు మా ఇంట్లో నేను చేయలేకపోయేదాన్ని, వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు సిక్స్ అవర్స్ నేను చేసేదాన్ని.
ఓకే. సో ధ్యానంలోకి వచ్చారు, శాకాహారి అయ్యారు, పిరమిడ్ కట్టుకున్నారు. మరి పత్రీజీ ధ్యాన మహాయాగం, అసలు ఈ యజ్ఞాలు యాగాలు వల్ల ఉపయోగం ఏంటి మేడం?
మేడం, ఈ భూమండలం అంతా ఒక రకమైన అంటే రాక్షసత్వం. అప్పుడు రా రాక్షసులు ఉండేవాళ్ళు, వాళ్ళ గుణాలన్నీ బయటపడేటి వాళ్ళు, రాక్షసులని ఉండేది. కానీ ఇప్పుడు మానవాళిలో అంతర్గతంగా ఉన్న ఏవైతే గుణాలు ఉన్నాయో ఆ గుణాలన్నీ కూడా ఈ ధ్యాన మహా దీంతో ఆ ఎనర్జీతోటి అవి ఇది అంటే మనం సంకల్పం ఏది శా ఈ భూమండలం అంతా శాంతియుతంగా ఉండాలి, అందరు శాకాహారులు కావాలి, అహింసకు దూరంగా ఉండాలి. మన గురువుగారి లక్ష్యం ఏంటి? అహింస మే మెయిన్, హింస అనేది ఉండకూడదు. అంటే ఒక జంతువుని చంపి మనం తినకూడదు. ఫస్ట్ నాకు ఇదైంది నేను దాంతోనే మేడం, అహింస అనేది సార్ ఎంత ఇదిగా చెప్పారు, దాన్ని ఫస్ట్ వదలాలి. అందుకని ఫస్ట్ దీనిలోకి రాగానే నేను శాకాహారిని అయ్యాను. అందరికి కూడా అదే చెప్తాను, ఒక జీవిని చంపి మనం తినటం అది ఇది కాదు, కరెక్ట్ కాదు అనేసి దాని గురించి, మళ్ళీ ధ్యానం గురించి, మళ్ళీ పిరమిడ్ గురించి, శాకాహారం గురించి, ఇవన్నీ కూడా ఆయన లక్ష్యం. ఆ లక్ష్యంలో ఎప్పుడు పాలు పంచుకోవాలన్నదే నా ముఖ్య లక్ష్యం, నాది కూడా అదే అనమాట. దాని గురించి అందరికి చెప్తూ ఉంటాను. అంటే ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ టెన్ నుంచి మేడం సిక్స్టీన్ సెవెంటీన్ వరకు రెగ్యులర్గా, నేను ఫిఫ్టీన్లో రిటైర్ అయ్యాను, అంతవరకు రెగ్యులర్గా మా ఇంట్లో అన్నీ జరుగుతుండేటి. తర్వాత ఈ సెంటర్ త్రిమూర్తి సెంటర్ వచ్చింది. ఇంకా అందరం కలిసి ఈ సెంటర్తో అందరం వాలంటీర్గా అంతా చే అంటే రిటైర్ అయిపోయినాం కాబట్టి ఫుల్ టైం ఉండేది. ఏదైనా సరే అన్నిటికీ ఎస్, రాములు గారు ఏది చెప్తే అది ఎస్ అనేసి అని అన్ని మన సార్ చెప్పారు కదా, ఏదైనా సరే ఎస్ అనాలి, వ్యక్తిగత విషయంలో కూడా ఎస్ అనాలని చెప్పేవాళ్ళు కదా, అవి పాటిస్తూ అది ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది మేడం. దీనిలోకి వచ్చిన తర్వాత మనలో అంటే సార్ చెప్పింది ఏంటంటే, ఇంకోటి మనమే దైవాలమే. ఆ దైవత్వం ఎక్కడి నుంచి వస్తుంది, మనం ఎట్లా దైవాలం అనేది నాకు డౌట్ ఉండేది. మన అంతర్గతంగా దైవిక గుణాలు ఉన్నాయి, అవి మేలుకొల్పుకోండి అని సార్ చెప్పింది. అది ప్రాక్టికల్గా నేను అనుభవంలోకి తెచ్చుకున్నాను మేడం. అంటే అంతకుముందు ఉండేది మంచితనం ఉంటుంది అందరికీ, ఎవరికీ లేకుండా ఉండదు. కానీ లోపల మనకి కరుణ, ప్రేమ, మైత్రి, క్షమాగుణము, కృతజ్ఞతాభావాలు ఇవన్నీ కూడా దైవిక గుణాలే కదా. అవన్నీ బయటికి వచ్చి ప్రతి ఒక్కరితోటి ఫ్రెండ్షిప్, మైత్రి మైత్రిగా ఉండటము, అందరికీ వాళ్ళ పట్ల కరుణతో ఉండటం, మూగజీవుల పట్ల. నా కుక్కలు పిల్లులు పెంచుకోవడం ఇష్టము, అవి కూడా పెంచుకుంటూ ఉంటాను.
ఓకే.
చెట్లు అంటే ఇష్టము, చెట్లు అంటే ఇవన్నీ కూడా మనకు ఆ గుణాలు బయటపడినప్పుడు వాటి మీద ఇంకా ఎక్కువ ఫోకస్ పెట్టి చేసుకోగలుగుతాం అనమాట. అది అందరికి కూడా చెప్తాము, మనం ఏది ఇస్తే అది వస్తుందని సార్ చెప్తారు, మనం ఏది పంచితే అదే వస్తుంది. అందుకని మనం ప్రేమ పంచుతూ ఉంటాం, మనం మన వాళ్ళ దాన్ని ఎదురు చూడాల్సిన పని లేదు, మనకి ఎప్పుడు ఏది అవసరమో అది ఆటోమేటిక్గా మనకు వస్తుందన్న కూడా నేను అది కూడా తెలుసుకున్నాను మేడం. అది కూడా అనుభవపూర్వకంగా అలా చాలా.
సో ఇప్పుడు two thousand twenty five Patriji ధ్యాన మహాయాగం జరుగుతూ ఉంది. సో దీనికి అంటే మీరు అందరినీ ఇన్వైట్ చేస్తున్నారా?
ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలి మేడం. నాకు సిక్స్ మంత్స్ నుంచి సయాటికా పెయిన్ వచ్చి మేడం బెడ్ అనమాట. అంటే సర్జరీ వెళ్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, నడవలేకపోయేదాన్ని నడవలేకపోయాను. అంటే వశిష్ఠ గౌతమికి వర్క్ చేయడానికి వెళ్ళాను మేడం. అక్కడ ఒక టెన్ డేస్ ఉండేసి వచ్చాను. వచ్చిన తర్వాత సిక్ అయిపోయాను. సిక్ అయిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీకు సయాటికా పెయిన్ ఉంది, మీరు అసలు నడవకూడదు, దీనికి సర్జరీకి వచ్చేసింది మీది, సర్జరీ చేసుకోవాలి, స్పైన్కి సర్జరీ చేయాలన్నారు. నాకు సర్జరీ చేసుకోవటం ఇష్టం లేదు. ఎలా తగ్గించుకోవాలా ఏంటని అంటే ఆయుర్వేదిక్కి వెళ్తే అంటే ఏం లేదు, ఎవరే ఏడ అంటే full bed rest, three months కదలకుండా బెడ్లో ఉండాలి, తినడానికి మాత్రం బాత్రూమ్కి మాత్రమే లేయాలని అన్నారు. సరే అలాగే తగ్గించుకుంటాగా నేను ఆపరేషన్కి వెళ్ళను. మళ్ళీ నాకు అక్కడ ఏంటంటే బెడ్లో పడుకుంటే ధ్యానం ఎట్లా చేయాలి, నాకు ధ్యానం చేయని రోజు అసలు సరిగ్గా ఉండదనమాట. ధ్యానం చేయాలి మూడు నెలలు బెడ్లో పడుకో అంటే పడుకొని మనం చేయం కదా, మామూలుగా ధ్యానం కూర్చొని చేస్తాము, పడుకోకుండా ఎలా చేయాలి అని అనుకున్నప్పుడు ఒకసారి డాక్టర్ న్యూటన్ గారిని ఇట్లా కలిసినప్పుడు అన్నారు, పడుకొని చేయొచ్చమ్మా, మీకు బాగలేదు కాబట్టి కూర్చుంటే మీకు కంప్రెస్ అవుతుంది, అది మీకు ధ్యానం కుదరదు కూడా, పడుకొని చేయండి ఏం కాదు అనేసి అని అన్నారు.
హ్మ్.
Three months madam, four months బెడ్లోనే ఉన్నా నేను.
ఓకే.
ఉండి ఆ సయాటిక్ పెయిన్ పూర్తిగా తగ్గించుకొని ధ్యానం చేసేదాన్ని.
సో పడుకొని ధ్యానం చేసేవాళ్ళు. ఓకే.
ఎప్పుడు అంటే ఇంక బెడ్ రెస్టే కాబట్టి ఎప్పుడు నాకు ఇదవుతే అప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటూ ఉండేదాన్ని.
ధ్యానం చేసుకునేవాళ్ళు. హ్మ్.
నైట్లో ఎక్కువ చేసేదాన్ని, పగల కన్నా పగలు ఎవరో ఒకళ్ళు మాట్లాడటం అది ఉండేది, నైట్లో చేసేదాన్ని.
హ్మ్.
దాంతో పూర్తిగా నా ఆ సయాటిక్ పెయిన్ తగ్గించేసుకొని కూర్చొని ఈరోజు మీతో మాట్లాడుతున్నానంటే అది ధ్యానం వల్లనే మేడం. అది ఈ ధ్యాన మహాచక్రాల్లో మనం మనం సెల్ఫ్ హీలింగ్ చేసుకోవచ్చు, మనం ఆత్మజ్ఞానం పొందొచ్చు, ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్నో లాభాలు ఉన్నాయి మేడం. అది అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. నా అనుభవపూర్వకంగా చెప్పింది. నా హెల్త్ నేను అది ధ్యానం వల్ల క్యూర్ చేసుకున్నాను. ఇప్పుడు రీసెంట్గా మేడం మోకాలు నొప్పి ఒకటి స్టార్ట్ అయింది.
హ్మ్.
మోకాలు ఎడంకాలు చాలా నొప్పి చేస్తుంది. డాక్టర్ దగ్గరికి వెళ్తే దాన్ని కూడా ఆపరేషన్ అన్నారు. కానీ మెట్లు ఎక్కకూడదు, కింద కూర్చోకూడదు అని అన్నారు. కానీ నేను మాత్రం ధ్యానం చేస్తూ మెట్లు ఇప్పుడు రెండు ఫ్లోర్లు ఎక్కి వచ్చాను.
ఓకే.
అలాగే తగ్గించుకోవాలి. రేపు ధ్యాన మహాచక్రానికి వెళ్ళి నేను అక్కడ పూర్తిగా ఆ మోకాల నొప్పి కూడా పూర్తిగా తగ్గించుకొని ఆపరేషన్ లేకుండా నేను సక్సెస్ అవుతానని నాకు ఆ ధ్యానం మీద నమ్మకం, ఆ ధ్యాన మహాచక్రం మీద నమ్మకం ఉంది మేడం. అక్కడ వచ్చే ఎనర్జీస్ మన సంవత్సరానికి సరిపడా ఎనర్జీ మనం అక్కడ తీసుకుంటాం. మన మొత్తం బాడీ అంతా రీఛార్జ్ అయిపోతుంది. ఇన్ని రోజులు మనకి ఉన్న మన మనలో ఉన్న మనలో మాలిన్య మాలిన్యాలు కానీ ఎలాంటివి ఉన్న రుగ్మతలు ఉన్నా కానీ అవన్నీ తగ్గించుకోవచ్చు. అవన్నీ అందరూ వచ్చి ఆ దానిలో పాల్గొంటే దాని ఇదేంటో తెలుస్తుంది. అంటే స్వీట్ నేను తింటే బాగుందని చెప్తే కాదు, వాళ్ళు తిని వాళ్ళు బాగుందని చెప్పాలి. అంటే ఆ ధ్యాన మహాచక్రానికి వస్తేనే దాని ఇదనేది తెలుస్తుంది. అన్ని వేల మందితోటి సామూహిక ధ్యానం అనేది అంతంత అద్భుతం అని అంటే అది ఎప్పుడు ఎవరికి దొరకదు. దొరికింది కాబట్టి మనం వినియోగించుకోవాలి. అందుకని నాకు ఇప్పుడు బాగలేకపోయినా సరే నువ్వు కూర్చొని అన్ని గంటలు పది అక్కడ పొద్దున సెవెన్ నుంచి మేడం రాత్రి టెన్ వరకు వర్క్ ఉంటుంది. అంటే సేవ కదా, కూర్చోవాలి కదా, అన్ని చే చేయగలవా అని మా ఇంట్లో వాళ్ళు అనమాట.
ఓకే.
పిల్లలకి ఉంటుంది కదా, అంటే నేనేం చెప్పను వాళ్ళకి, నేను చేయాలనుకుని చేసేస్తాను.
అవును.
ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, ఇప్పుడైతే ఫస్ట్ నేను వెళ్తున్నా, వెళ్ళడం అయితే ఖాయం, వెళ్ళాలి అనేసి డిసైడ్ అయిపోయాను మేడం.
హ్మ్. ఓకే. హ్మ్.
వెళ్ళి నా సాయశక్తులు అక్కడ సేవ చేయడానికి ప్రయత్నిస్తాను మేడం.
సో మరి ఈ యజ్ఞాలు, యాగాలు, చక్రాల్లో మొట్టమొదటిగా మీరు చేసిన సేవ ఏంటి? దానివల్ల మీకు ఏమనిపించింది మేడం?
అంటే ఈ రిసెప్షన్లో చేసేదాన్ని మేడం, మళ్ళీ సేతు విజ్ఞానంలో దాని క్లాసెస్లో అక్కడ చేసేదాన్ని.
హ్మ్. ఓకే.
అంటే అసలు చెప్పలేని అనుభూతి మేడం, అదొక ఎనర్జీ అనమాట.
హ్మ్.
అదైతే మనం ఏదైతే ఆనందం పొందుతామో అది చెప్పేదాన్ని అనమాట. మీరు వచ్చి రండి రండి అని మా మా ఇంట్లో అందరినీ, మా చుట్టాలు అందరినీ పిలి పిలుచుకున్నారు. టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయింది కదా మేడం అది. అప్పుడైతే అసలు ఎంత ఇదంటే అసలు ఆ అనుభూతే వేరుగా ఉండేది. మొదట రెండు ఇయర్ టూ ఇయర్స్ బయటకి వెళ్ళి చూడడం వరకే చూసి ఆనందించుకొని ఇంత ఇది ఉంది కదా ధ్యాన మహాచక్రాలు అని చెప్పి అనుకున్నప్పుడు మనకి హైదరాబాద్లోనే మొదలవుతుంది కదా, టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మేడం ఏ సంవత్సరం మిస్ అవ్వలేదు. ఆ సేవ చేయడం అనేది అంటే నేను సేవ కోసమే పుట్టానేమో అని అని అనిపిస్తుంది మేడం. ఎప్పుడు ఏదో ఒకటి మనం చేయాలి అనేది ఉంది మేడం నాకు.
సో సేవ చేస్తారు పత్రిజీ ధ్యాన మహాయాగంలో, ధ్యానం చేసుకుంటారు. మరి సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం కూడా ఉంటాయా మేడం?
అంటే ఉంటాయి. మేము వర్క్ చేసే వాళ్ళకి మేము వాటిలోకి వెళ్ళం మేడం. ఈ వర్క్ ఈ సేవ మీదే ఉంటాం అనమాట.
హ్మ్.
మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా వన్ అవర్ టూ అవర్స్ ధ్యానం చేసేసుకొని ఇంకా వర్క్లోకి వచ్చేస్తాం.
ధ్యానానికి వెళ్తారు. హ్మ్.
ఇంకా ధ్యానం అనేది ఉండదు. మళ్ళీ వెళ్ళి నైట్ వెళ్తాం కదండి రూమ్కి, అక్కడ మళ్ళీ చేసుకుంటాం.
ఓకే.
అంటే అది కూడా మాకు ఆనందం. సేవ కూడా ధ్యానమే, అదా అది కూడా కదా. దా దీన్ని మనం ధ్యానమే చేయాలి, సేవ చేయడానికి ఇది కాదని చెప్పని కాదు కదా.
హ్మ్.
మనం ధ్యానం చేసుకుంటూ సేవ చేసుకుంటూ సేవలోనే తృప్తి అనేది ఒకటి ఉంటుంది మేడం. అదొక బ్లిస్నెస్ ఉంటుందన్నమాట. మనం ఒక ఆత్మతృప్తి అంటారు, అది అనేది చాలా బాగా అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం మేడం.
ఓకే.
అదే అంటారు, పది రోజులు వెళ్ళి వచ్చేస్తే అసలు ఎంత ఇదిగా ఉంటారో మా ఇంట్లో వాళ్ళే మా పిల్లలే అంటారనమాట.
హ్మ్.
అందుకని ఇప్పుడు ఏం ఆపట్లేదు వాళ్ళు కూడా, వెళ్ళు నీకు అనేసి అని అంటున్నారు. నేను వెళ్ళాలి, వెళ్ళి అక్కడ నేను చేయాల్సింది నా సాధ్యమైనంత వరకు నేను చేయాలి. అక్కడికి పోయినప్పుడు సారు ఉన్నప్పుడు అది వేరే మేడం. అంటే ఇప్పుడు కూడా సారు ఉంటారు, ఆ ఎనర్జీ అనేది శక్తి స్థల్లో, పిరమిడ్లో అంతా అన్ని చోట్ల ఎక్కడన్నా ఉండండి ఆ ఎనర్జీ అనేది ఉంది. కాకపోతే సారు ఉన్నప్పుడు నేను సార్ని ఒకటే అనుకునేదాన్ని, సార్ని ఈసారి నేను కల అంటే చూ అంటే ఆయన నాకు డైరెక్ట్గా చూస్తారు మేడం. నేను అనుకుంటాను సారు ఇంత కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తారు, సార్ సార్ దీనిలోకి నేను వెళ్ళాలి, ఆయన నన్ను చూడాలి అని అనుకునేది. అందరూ షేక్ హ్యాండ్ ఇస్తారు, కానీ ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినప్పుడు మేడం నిజంగా ఒక రకమైన అద్భుతం అనమాట. ఒకరోజు అలా చూడలేకపోయినాను, కలవలేకపోయినాను. రోజు సార్ని కలిసేవాళ్ళం అనమాట. సార్ వచ్చి అందరిని కలిసేవాళ్ళు కదా, అందరు వర్క్ చేసే దగ్గర అంతా వచ్చే
సో సారే మీ స్టాల్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలిసేవాళ్ళు. హ్మ్.
కలిసేవాళ్ళు, అందరిని కలిసేవాళ్ళు. అలాంటిది ఆ రోజు అన్నదానానికి వెళ్ళినప్పుడు సారు వడ్డిస్తూ ఉన్నారనమాట. సారు మొహం చూడట్లేదు ఎవరిది, ఇలా వడ్డిస్తూనే ఉన్నారనమాట. అలాంటి ఏంటి సార్ వాళ్ళు చూడలేదు, సార్ చూస్తే బాగుండు అనుకున్నా కుదరలేదు, వచ్చేసాను. అయ్యో కుదరలేదు అని చెప్పని అనుకున్నాను. తర్వాత ఒక గంట అక్కడ వడ్డినంత అయిపోయినాక స్కూటర్ వేసుకుని రై నేరుగా వచ్చేసి మా స్టాల్ దగ్గర నా నేను కూర్చున్న దగ్గర ఆపేశారు.
ఓకే. ఓకే.
ఆపేసి ఇంకా ఇలా ఏంటి ఏం చేస్తున్నారు, ఏంటి సంగతులు, ఏం చేస్తున్నారు, నో జడ్జిమెంట్, నో కామెంట్స్ అని చెప్పని అన్నారనమాట.
హ్మ్. ఆ!
ఇంకా నాకు ఆశ్చర్యం అయిపోయింది అనమాట.
ఓకే.
నిజంగా చూసారా మన మనసులో ఏది ఉందో అది సార్కి తెలుస్తుంది అనమాట.
హ్మ్.
అది అనేది నాకు పూర్తిగా నమ్మకం. ఎప్పుడు ఎక్కడ ఇట్లా ర్యాలీలు అయినా కానీ, ఎక్కడ సారు వచ్చి వస్తున్నారన్నా కానీ మేము అక్కడికి వెళ్ళినప్పుడు నేను సార్ని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడాలా, సార్ని ఎనర్జీ నేను తీసుకోవాలా అని ఒక అనుకొని పోతాను మేడం. ఖచ్చితంగా నేను ఎక్కడున్నా సార్ నన్ను చూస్తుంటారు మేడం. నేను చూడంగానే సార్ తల తిప్పేసుకుంటారు.
ఓకే.
అట్లా రెండు మూడు సార్లు ఒక్కొక్క దీనిలో అట్లా నేను చాలా అనుభవమైంది. ఆ ఎనర్జీ అనేది చాలా తీసుకుంటాను. కాకపోతే ఇప్పుడు సార్ని మీ ఆరాలో మీ దీనిలో మేము ఉండాలని అనుకుంటున్నాం, అంటే ఆయనకు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు ఆయన ఫిజికల్ లేరు కాబట్టి అది ఎప్పటికి తప్పకుండా ఉంటుంది, అది మాకు తెలుసు, అందరికీ తెలిసి ఉంటుంది ఆ అనుభవం అందరికీ. ఆ ఎనర్జీ అనేది మనకి ఎప్పుడు ఆయన ఇస్తూనే ఉంటారు.
సో పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేస్తే మీరు పొందిన అనుభూతి ఇప్పుడు ధ్యాన మహాయాగానికి వచ్చే వాళ్ళు కూడా పత్రిజీ శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేసుకోవచ్చా?
అయ్యో తప్పకుండా మేడం, శక్తి స్థల్లో చేయాలి, చేయకుండా వెళ్ళం మేము. ముందు శక్తి స్థల్లో చేస్తాము. ఇది ధ్యానం దీనిలో అందరూ వస్తారు, వచ్చిన వాళ్ళందరూ కూడా మేడం శక్తి స్థలకు వెళ్ళకుండా ఉండరు ఎవరు. అక్కడ కంపల్సరీ ఆ ఎనర్జీ సార్ అక్కడి నుంచి అందరికి ఇస్తూ ఉంటారనమాట. అది ఆ నమ్మకం అందరికీ ఉంది, మాకుంది, అందరు కూడా కలుగుతూ ఉంది మేడం. అట్లా ఏం లేదు, చాలా బాగా ఆయన ఆ శక్తి స్థల ఎనర్జీ దానికి చే అక్కడ సేవ చేయలేదు ఇంతవరకు, అంటే చేసుకోవచ్చు.
సో అక్కడ కూడా సేవ చేసుకోవచ్చు
కానీ ఆ శక్తి స్థలంలో ఉండే ఎనర్జీ మొత్తము చుట్టుపక్కల అంతా కూడా మేడం అందరికి కూడా చాలా మార్పులు వస్తున్నాయి. ఆ ఎనర్జీ వల్లనే అలాంటి మార్పులు. సార్ అక్కడ హైదరాబాద్లో మన దగ్గర ఇక్కడ ఉండటం అనేది మన అదృష్టం అని నేను భావిస్తాను మేడం. అది అంటే మనం ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా నేను శక్తి స్థలంలో సార్ దగ్గర కూర్చొని ధ్యానం చేస్తున్నాను అని అనుకుంటాను మేడం. అట్లా అనుకున్నప్పుడు కూడా మనకి ఆ ఎనర్జీ అనేది వస్తుంది. ఎక్కడున్నా సార్ సార్ ఎనర్జీ అనేది వస్తుంది. మనం అది గుర్తించగలిగితే, అది గుర్తించడానికి దానికోసమైనా అందరూ కూడా రావాలి. ఈ ఇట్లా మా అనుభవాలు అందరూ విన్న వాళ్ళు తప్పకుండా వాళ్ళు కూడా తెలుసుకోవాలని వస్తేనే కదా తెలుస్తుంది. అందుకని వాళ్ళందరినీ తప్పకుండా రమ్మని ఆహ్వానించడానికి అందులో మీరు వచ్చి మా దగ్గర ఇవన్నీ చెప్పించి అందరికి తెలియజేస్తున్నారంటే మీకు కూడా పిఎంసీ వాళ్ళకి కూడా శతకోటి ధన్యవాదాలు మేడం. చాలా బాగా చేస్తారు మీరు. అది దానిలో మేము చేసేదంతా చాలా తక్కువ, మీరు మొత్తం ప్రపంచానికి అందరికీ మీరు పిఎంసి ద్వారా అందిస్తున్నారు. దానిలో పాల్పంచుకోవడం అనేది మా అదృష్టం. సార్ ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో నా ప్రాణం ఉన్నంత వరకు ఆ లక్ష్యంలో పాల్గొనాలన్నదే నా ఉద్దేశం. అందరికి చెప్పేది కూడా అదే. అంటే మేడం మన సెల్ఫ్ హీలింగ్ అని చేసుకోవచ్చు, ఆత్మజ్ఞానం అనేది పొందవచ్చు. ఏది ఈ ధ్యాన మహాయాగాలకు వచ్చితే ఎంతోమంది యోగులు మునులు ఎంతోమంది వస్తారు. వాళ్ళు ఇచ్చే సందేశాలు, వాళ్ళు ఇచ్చే జ్ఞానాన్ని తీసుకున్న మనం విన్నప్పుడు మనలో ఏమున్నది ఏమి లేదు అనేది మనకు తెలుస్తుంది. ఏది పోగొట్టుకోవాలో తెలుస్తుంది, ఏది తీసుకోవాలో తెలుస్తుంది. అది మనకు తర్వాత మళ్ళీ మన మనకి అది ఆటోమేటిక్గా అది ఇంప్లిమెంట్ అవుతూ ఉంటుంది అనమాట. ముందైతే ఆ జ్ఞానం అయితే తీసుకోవాలి మనం. జ్ఞానం తీసుకోవాలంటే తప్పకుండా అందరూ రావాలి, వస్తేనే ఆ జ్ఞానం అందుతుంది. మన సెల్ఫ్ మన బాడీలో ఎన్నో రకాల రుగ్మతలు మనకు తెలియకుండా కూడా ఉంటాయి, అవన్నీ కూడా పోగొట్టుకోవచ్చు.
సెల్ఫ్ హీలింగ్ చేసుకోవచ్చు. ఇవన్నీ చేసుకోవడానికి మేము అందరినీ ఆహ్వానిస్తున్నాం.
Thank you madam. ఎంతో అద్భుతంగా పత్రిజీ ధ్యాన మహాయాగం యొక్క విశిష్టత, అందులో పాల్గొంటే ఏం జరుగుతుంది అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you madam, thank you so much. So విన్నారు కదండి, పత్రిజీ ధ్యాన మహాయాగం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుండి థర్టీ ఫస్ట్ వరకు కైలాసపురంలో ఎంతో అద్భుతంగా జరుగుతోంది. సో ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.